సమాజంలో నాటి పరిస్థితులు, నేటి పరిస్థితులు అని చూసుకున్నప్పుడు కొన్ని విషయాల్లో, ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో మనకి కాస్త మెరుగు కనపడుతుంది. అంటే మా చిన్ననాడు గ్రామాల్లో కానీ, చిన్న చిన్న పట్టణాల్లో కానీ రోడ్లు కూడా ఉండేవి కాదు. రోడ్లు పక్కన కిరసనాయిలు పోసి రాత్రిపూట లైట్లు వెలిగించేటువంటి పద్ధతి కూడా నాకు తెలుసు. పంచాయతీ వాళ్ళు ఒక మనిషిని పెట్టి అక్కడక్కడ రోడ్ల పక్కన కిరసనాయిలు పోసి దీపాలు వెలిగించేవాళ్ళు. అదే దారి దీపంగా ప్రజలు ఉపయోగించుకునేవాళ్ళు. అవి అర్ధరాత్రి దాకా వెలిగి ఆరిపోయాయి. ఇక తెల్లారి దాకా కటిక చీకటి ఉండేది. ఇవాళ అటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఇంటికి, ప్రతి బజారుకి అంతా కూడా కరెంటు. ఒక్క కరెంటే కాదు, కరెంటుతో సంబంధం ఉన్నటువంటి ఎన్నో సౌకర్యాలు మనకి అందుబాటుగా వచ్చాయి. ఆ రకంగా ఒకనాడు ఆర్థిక పరిస్థితి తక్కువగా ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఆర్థిక పరంగా కొంత మెరుగయ్యి మంచి పొజిషన్లో కూడా కొన్ని కుటుంబాలు ఉన్న పరిస్థితి ఉంది. అయితే మరికొన్ని విషయాల్లో చూసుకుంటే చాలా దిగదుడుపుగా ఉంది, బాధాకరంగా ఉంది. అంటే నాలెడ్జి పెరుగుతుంది, సమాజంలో విద్యార్థికులు ఎక్కువ అవుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, రాజకీయాలు చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతుంది. అయినప్పటికి కూడా మెదడు పెరిగినంతగా హృదయం పెరగట్లేదు. మెదడు పెంచుకుంటూ పోయి హృదయాన్ని పెంచుకోకపోవటం వల్ల ఎన్నో కుటుంబ సమస్యలు, సామాజిక సమస్యలు, దేశ సమస్యలు, చివరకు ప్రపంచ సమస్యలు కూడా ఈ హృదయం విస్తరించకపోవటానికి కారణమవుతుంది. ఆ విధంగా చూసుకున్నప్పుడు ఒకనాడు సమాజం కొద్దిపాటి నేరాలు ఉన్నప్పటికి కూడా తీవ్ర నేరాలు తక్కువగా ఉండేవి. అంటే కుటుంబాల్లో కలహాలు ఉన్నప్పటికి కూడా వాటి స్వభావం వేరుగా ఉండేది. దేశంలో కూడా అలజడులు, ఆందోళనలు తక్కువగా ఉండేవి. అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంలో ఇవన్నీ పరిష్కరించబడకపోగా ఎక్కువ అవుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా మానవ సంబంధాలు బలహీన పడిపోతున్నాయి. మనిషికి మనిషికి మధ్యన గ్యాప్ ఎక్కువ ఏర్పడుతుంది. నీ పొరుగింటి వాళ్ళు ఏం చేస్తున్నారో నీకు తెలియని పరిస్థితి, నువ్వేం చేస్తున్నావో వాళ్ళకి తెలియని పరిస్థితి.
ఇది ఈ రకంగా ఉంటున్నటువంటి విధంగా ఉంది. అట్లా జరగటంలో కారణం ఇదే ప్రధానంగా విలువలు గుర్తించటంలో కుటుంబ పరంగా ఫెయిల్యూర్ అవుతున్న పరిస్థితి. అట్లాగే సంఘాలు, సంస్థలు కూడా విలువల విషయంలో ఒక నిర్లిప్తత వైఖరి. ప్రభుత్వాలు కూడా ఎంతో బాధ్యతాయుతంగా ఉండాల్సిన ప్రభుత్వాలు కూడా ఈ విలువల పట్ల చాలా దిగజారుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం నడుపుతున్నటువంటి పార్టీలు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీల్లోనే విలువలు లేకుండా పోయినప్పుడు అధికారం కోసం తాము ఏమైనా చేయొచ్చు, ఏమైనా చెప్పచ్చు, ఎలాగైనా గెలవాలి, గెలవటమే ముఖ్యం అనేటువంటి ధోరణి వచ్చిన తర్వాత ఇంకా విలువలు ఆ పార్టీల్లో కానీ ఆ ప్రభుత్వంలో కానీ మనం ఎలా చూడగలుగుతాం? అందుచేత ఈ విలువల పతనానికి అనేక కారణాలు, అనేక మంది కారకులుగా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు దీనికి పార్టీలు, రాజకీయ పార్టీలు ప్రధాన బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ రకంగా విలువలు మృగ్యమైపోతున్నాయి. మృగ్యమైపోయి సంబంధాలన్నీ బలహీనమైపోతున్నాయి. కుటుంబాల్లో కూడా చాలా తేడాలు వచ్చేసినాయి. ఎంత తేడాలు వచ్చేసినాయి అంటే ఎక్కడో విడ్డూరంగా ఉండేది అన్నదమ్ముల గొడవ పడ్డారు ఆస్తుల దగ్గరంటే చాలా విడ్డూరంగా ఉండేది ఒకనాడు. ఇప్పుడు అన్నదమ్ములు గొడవ పడతలేదంటే ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆస్తి పంపకాల విషయంలో, ఆస్తుల విషయంలో ఫలానా కుటుంబంలో అన్నదమ్ములు గొడవ పడలేదంటే అదొక ఆశ్చర్యకరమైన విషయం అవుతుంది. అట్లాగే అత్తాకోడళ్ళు ఎక్కడైనా మంచిగా ఉండాలంటే అది కూడా ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే మంచిగా ఉండలేదు కాబట్టి ఇట్లా అవుతుంది. ఆర్థిక సమస్యలు, ఆర్థిక విషయాలన్నీ కూడా కుటుంబంలో చొరబడిపోయినాయి. ఆ చొరబడిపోయినటువంటి దాని ఫలితంగా భార్యాభర్తల మధ్యన ఆర్థిక సంబంధాల వల్ల ఎడబాటు, తల్లిదండ్రుల మధ్యన అదే ఎడబాటు, పెద్దవాళ్ళకి పిల్లలకి మధ్యన ఆర్థిక సంబంధాల వల్ల ఎడబాటు, అట్లాగే అన్నదమ్ముల మధ్యన ఆర్థిక సంబంధాల వల్ల ఎడబాటు. ఈ ఎడబాటు కొన్ని కుటుంబాల్లో అయితే తీవ్ర స్థాయిలో అయిపోయి వైరాలు పెంచుకోవటం, తగాదాలు పెంచుకోవటం, వాళ్ళ కుటుంబాల్లో ఈ కుటుంబంలోనైనా ఆ కుటుంబంలో అయినా జరిగితే వాటికి కూడా అటెండ్ కానటువంటి పరిస్థితి కొన్ని కుటుంబాల్లో చూస్తున్నాం. విలువలు దిగజారుడికి ఇంతకంటే ఇంకా ఎక్కువ ఏం చెప్పగలుగుతాం మనం? వాటికి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం అంటే తెల్లారిపాటికి పరిష్కారం అయ్యేటువంటి మంత్రదండాలు ఎవరి దగ్గర ఉండవు. ఇది బహుముఖంగా వీటికి పరిష్కారాలు జరగాలి. వాటిలో ప్రధానంగా ప్రభుత్వం వైపు నుంచి జరగాల్సినటువంటిది ముఖ్యమైనటువంటిది ఉంటుంది దీనికోసం. అయితే ప్రభుత్వం నుంచి మార్పు వచ్చేదాకా కూడా మరి బాధ్యతాయుతమైనటువంటి సమాజ శ్రేయస్సును కోరుకునేటువంటి అనేక ప్రగతిశీల అభ్యుదయ సంస్థలు తమ పరిధిలో తాము మార్పు కోసం, మంచి మార్పు కోసం, కుటుంబాల్లో మంచి మార్పు కోసం కృషి చేయవచ్చు. అట్లాగే ఏ కుటుంబం కూడా ఆ కుటుంబానికి మన కుటుంబ పరిస్థితిని మనం చక్కదిద్దుకోవాలి. మన కుటుంబం మంచిగా ఉండాలి. ప్రేమలు, ఆప్యాయతలు, అనుబంధాలు అన్యోన్యతలతోటి ఉండాలి. ఒకరి పట్ల ఒకరికి అంతులేని ప్రేమ ఉండాలి. అది ఉండటం కోసం ఎదుటి వాళ్ళు మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అనుకున్నంత కాలం ఈ మార్పు రాదు. మార్పు కుటుంబంలో అవసరమే. ఆ మార్పు నా నుంచి బిగిన్ చేస్తాను, నాతో ప్రారంభిస్తాను అని ఎవరైతే అనుకుంటారో ఆ మార్పు కోసం సహనం వహించి, ఓర్పు వహించి చక్కగా కుటుంబాన్ని మంచిగా నడుపుకోవటానికి శ్రద్ధ చూపుతారో ఆ కుటుంబంలో మార్పు మొదలైద్ది. ఎమ్మటే ఒక వారంలో కాకపోయినా రెండో వారంలో, రెండో వారంలో కాకపోయినా నెల, లేదా రెండో నెలలు అయిన తర్వాతైనా ఫస్ట్ వ్యక్తి చక్కగా, వ్యక్తిని బట్టి కుటుంబంలో ఉన్న వ్యక్తులు కూడా మారుతారు. అందరూ కూడా ఎదుటి వాళ్ళు మారాలి అనుకున్నంతకాలం ఎన్ని సంవత్సరాలైనా కూడా మార్పు రాదు. ఎక్కడో చోట మొదలవ్వాలి, ఎవరో ఒకరు మొదలు పెట్టాలి. అది మార్పుకి కారణం.